పూర్వం బబ్రువాహనుడనే రాజు ఉండేవాడు. మహోదయం అనే నగరానికి రాజధానిని చేసుకుని అతడు జనరంజక పాలన కొనసాగించేవాడు. ఒకనాడు ఆయన పరివారంతో కలిసి వేట కోసం కీకారణ్యానికి వెళ్ళాడు. అడవిలో ఒక లేడి కనిపించింది. బబ్రువాహనుడు ఆ లేడిని వేటాడాలనుకొని దానిపై బాణాన్ని వేశాడు. అది బాణం నుంచి తప్పించుకొని పరుగు తీసింది. దాన్ని ఎలాగైనా సరే వేటాడి తీరాలనుకొని బబ్రువాహనుడు ఆ లేడిని వెంటాడుతూ తన పరివారానికి దూరంగా సాగిపోయి ప్రేతాలు సంచరించే తావుకు చేరుకున్నాడు. అదే సమయానికి అక్కడ ఉండే ఒక ప్రేతం బబ్రువాహనుణ్ణి చూసి ముందు ప్రత్యక్షమయ్యింది. మహారాజా, చాలా ఏళ్లగా నేను ప్రేత రూపంలో ఉన్నాను. ఇన్నాళ్లకు రాజువైన నిన్ను చూడటంతో నా పాపాన్ని కొంత పోగొట్టుకున్నాను. నేను మరణించాక నాకు చాలా ఉత్తర క్రియలు జరిపేవారు ఎవ్వరూ లేక నేనిలా ప్రేతంగా మారాను. నువ్వు రాజువు, రాజు అంటే ప్రజలను రంజింపచేసేవాడని అర్థం కదా. కాబట్టి నువ్వు నగరానికి వెళ్ళిన తర్వాత నాకు ఉత్తర క్రియలు జరిపించు. బాగా బ్రతికిన వాణ్ణి, అనాథలా ఇతరుల సొమ్ములతో ఉత్తర క్రియలు జరిపించుకోలేను. నా దగ్గర ఒక అతిలోకమణి ఉంది. ఇదిగో ఆ మణి, దీనిని తీసుకో. ఇది చాలా విలువైంది. ఖర్చు నిమిత్తం ఇచ్చాననుకున్నా సరే, లేదా ఈ మణికి నువ్వు వారసుడివి అనుకున్నా సరే నాకు అభ్యంతరమేమీ లేదు. ఇది తీసుకొని నాకు ఉత్తర క్రియలు జరిపించడం మాత్రం మర్చిపోవద్దు అని వేడుకుంది. తన ఎదుట ప్రేతం ప్రత్యక్షమవడంతోనే బబ్రువాహనుడు ఆశ్చర్యపోయాడు. ఆ ప్రేతం కోరిన కోరిక విన్న తరువాత మరింతగా విస్మయం చెందాడు. రాజు కాబట్టి తన భావోద్వేగాలను బయటపడనివ్వకుండా తొణకకుండా ఇలా అడిగాడు. ఓ ప్రేతమా, నువ్వు కోరిన కోరిక సబబుగానే ఉంది, కానీ నువ్వెవరివో నాకు తెలియదు. నీ పేరు, గోత్ర ప్రవరలు తెలియకుండానే నీకు ఉత్తర క్రియలు జరిపించడం, కర్మకాండలు ఆచరించడం సాధ్యం కాదు కదా. అందువల్ల నువ్వు పార్థివ దేహంతో జీవించి ఉన్ననాటి వివరాలను చెప్పు అన్నాడు. బబ్రువాహనుడు అడిగిన దానికి ప్రేతం బదులిస్తూ, మహారాజా, పార్థివ దేహంతో నేను జీవించిన నాటి వివరాలను చెబుతాను, శ్రద్ధగా వినండి. వైదేశమనే నగరంలో వైశ్యుడిగా జన్మించాను నేను. నా పేరు దేవగుప్తుడు. జ్ఞానం తెలిసింది మొదలు నేను ఎన్నడూ ధర్మమే తప్పలేదు. జీవించిన కాలమంతా నిత్య దేవతారాధనలు చేశాను. పేదాసాదలకు దాన ధర్మాలు చేశాను. ఎన్నో శిథిలాలయాలకు జీర్ణోద్ధరణ చేశాను. నిర్మితాలైన శూన్యాలయాల్లో కూడా విగ్రహ ప్రతిష్టాపనలకు చేసి వాటితో పూజాధికాలను కూడా ఏర్పాట్లు చేశాను. విప్రులకు అగ్రహారాలను ఇచ్చాను. సత్యాన్ని గౌరవించాను. ధర్మాన్ని ఆచరించాను. అయినా ఏం లాభం? మరణానంతరం ఇదిగో ఇలా ప్రేతంలా మారిపోయాను అని చెప్పింది. జీవించినంతకాలం ధర్మాచార పరాయణమైన ఎందుకిలా ప్రేతంగా మారిపోయావు నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు బబ్రువాహనుడు ఆ ప్రేతాన్ని.
ఎందుకంటే ఏం చెప్పను మహారాజా, నేను కన్ను మూసే వేళకు చెవిలో నారాయణ నామాన్ని పలికేవారు ఎవ్వరూ లేరు. అవసాన క్షణాల్లో గొంతులో ఉద్ధరణుడు తులసీ తీర్థం పోసేవారు కూడా లేరు. ప్రాణాలు విడిచిన తరువాత నా దేహాన్ని దహనం చేసే వారసులు కూడా లేరు. కనీసం నా కోసం కన్నీరు కార్చే సోదరులు దయాదరులు లేరు. ఉత్తర క్రియలకు నోచుకోని కారణంగానే నేను ఇలా ప్రేతంగా మిగిలిపోయాను. ఇదిగో ఈ మణిని తీసుకో, నాకు ఉత్తర క్రియలు ఆచరించు అంటూ మణిని బబ్రువాహనుడి చేతిలో ఉంచింది ఆ ప్రేతం. తప్పకుండా నేను నీకు ఉత్తర క్రియలు ఆచరిస్తాను మాట ఇచ్చాడు బబ్రువాహనుడు. అయితే నాదొక సందేహం, ఉత్తర క్రియలకు నోచుకోని వారికైనా ఇతరులు ఎవరికైనా కూడా ఇలా ప్రేతత్వం సిద్ధిస్తుందా అని అడిగాడు. ఇతరులకు కూడా సిద్ధిస్తుంది అని చెప్పసాగింది ప్రేతం ఈ విధంగా. దేవతలు, బ్రాహ్మణులు, స్త్రీలు, బాల బాలికలు, వికలాంగులకు చెందిన ద్రవ్యాన్ని అపహరించిన వారికి ప్రేతత్వం సిద్ధిస్తుంది. పరస్త్రీలను బలవంతంగా చెరబట్టిన వారికి, బంగారాన్ని, నవరత్నాలను, తామర పువ్వులను దొంగలించిన వారికి, యుద్ధంలో శత్రువుకు వెన్నుచూపి పారిపోయిన వారికి, తమకు ఉపకారం చేసిన వారికి అపకారం తలపెట్టిన వారికి తప్పనిసరిగా ప్రేతత్వం సిద్ధిస్తుంది. ప్రేతత్వ విముక్తి కొరకు మార్గమేమిటో చెప్పు అని అడిగాడు బబ్రువాహనుడు ఆ ప్రేతని. నియమబద్ధంగా ఉత్తర క్రియలు జరిపించడం, నారాయణ నామ పారాయణం, పూజలు జరిపించడం ద్వారా ప్రేతత్వ విముక్తి కలుగుతుంది. ఉత్తర క్రియలలో బ్రాహ్మణులకు షడ్రసోపేతంగా సంతర్పణలు చేయాలి, షోడశ దానాలు చేయాలి. ప్రేతత్వం పొందిన వారి విముక్తి కోసం ఎవరైనా పూనుకొని వాళ్ల ఉత్తర క్రియలను నియమబద్ధంగా ఆచరించినట్లయితే తక్షణమే వారికి ప్రేతత్వం తొలగిపోతుంది అని చెప్పింది ఆ ప్రేతం. ఈలోగా బబ్రువాహనుడి భటులు ఆయనను వెదుక్కుంటూ అక్కడికి చేరుకున్నారు. వారి అలికిడికి ప్రేతం అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. నగరానికి చేరుకున్న తరువాత బబ్రువాహనుడు ఆ ప్రేతానికి ఉత్తర క్రియలు జరిపించాడు. ప్రేతత్వం నుంచి విడుదల పొందిన దేవగుప్తుడు ఊర్ధ్వలోకాలకు చేరుకున్నాడు. అదండి మరి ఇవాల్టి వీడియో అయితే చాలా బాగుంది కదా. బబ్రువాహనుడు ప్రేతము మాట్లాడుకున్న సంభాషణ గురించి తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇలాంటి వీడియోలను మీరు రోజు చూడాలి అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయగలరు. మీ ఇచ్చే చిన్న లైక్ ద్వారా మనం ఇలాంటి వీడియోలు చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియోలన్నీ కూడా చాలామందికి చేరుతాయి. మరిన్ని ఇలాంటి వీడియోలను మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనల్ని ఆధ్యాత్మిక మార్గం వైపు ముందుకు నడిపించడానికి ప్రతిరోజు మరిన్ని ఐడియాలతో మన ఐడియాస్ బజార్ అనే ఛానల్ ఎప్పుడూ ముందుంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు వీడియో అయితే ముగిస్తూ ఉన్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.
లోకా సమస్తా సుఖినో భవంతు.